అలాగే మనతో పాటు యాడ్ అయ్యారు రిటైర్డ్ ఆఫీసర్ భరత్ రెడ్డి గారు. వారితో కూడా మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. సో ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయింది, పహల్గామ్ దాడికి ఆన్సర్ వెళ్ళింది పాకిస్తాన్కి. So what is your feeling?
I think India has just sent a lesson అండి, దట్ మీరు మీ మా భూభాగంలోకి వస్తే, అంటే మీరు గత ఐదారు ఏళ్లుగా కూడా చూస్తే మన రెస్పాన్స్ ఏదైతే పాకిస్తాన్ దుశ్చర్యలకు ఉందో అది మెల్లిమెల్లిగా పెద్ద పెద్దగా అవడం మొదలుపెట్టింది. అంటే సో మీరు బాలాకోట్ స్ట్రైక్ చూస్తే కానీ, ఉరి చూస్తే కానీ, పాకిస్తాన్ భూభాగంలో అంటే పిఓకేలో మనం బార్డర్ కి దగ్గరగానే, అతి దూరంగా కాదు, దగ్గరగానే వాళ్ళ స్థావరాల మీద దాడులు చేయడం జరిగింది. మీరు ఈ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ ఏదైతే పహల్గామ్లో జరిగిందో ఇది మీరు చూస్తే భారతదేశం ఆ రోజే చాలా గట్టిగా చెప్పింది, మా ప్రతిస్పందన పెద్దగా ఉంటుంది ఈసారి అని.
అవును.
ఆ కానీ భారతదేశం ఇప్పుడు ఏదైతే ప్రతిస్పందన ఇచ్చిందో దీంట్లో రెండు మూడు ఆ మెసేజెస్, హిడెన్ మెసేజెస్ ఉన్నాయి. నంబర్ వన్, మేము కావాలంటే మీ భాగం మీ భూభాగంలోకి చొరబడి డీప్ స్ట్రైక్స్ మేము చేయగలుగుతాం, రైట్? సో ఎందుకంటే ఇప్పుడు మీకు పిఓకేలోనే కాకుండా బహావల్పూర్ లో కూడా మిసైల్ దాడి జరగడం జరిగింది. రెండోది, బహావల్పూర్ అనేది లాహోర్ కి కేవలం ముప్పై నలభై కిలోమీటర్ల నార్త్ లో ఉంటుంది అంతే. అంటే మాకు కావాలంటే మీ జనసాంద్రత ఏరియాస్ ఏవైతే ఉన్నాయో, మీ ఫైనాన్షియల్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, మీ పొలిటికల్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, మీ యుద్ధ స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా మేము దృష్టి సారించి వాటిని వాటిని కూడా మేము అటాక్ చేసే కేపబిలిటీ ఉంది. కానీ మనం అలాంటి టార్గెట్స్ దేన్ని ఎంచుకోకుండా కేవలం వాళ్ళ టెర్రరిస్ట్ స్థావరాలు ఏవైతే ఉన్నాయో, వాటి సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటినే ప్రెసిషన్ గైడ్ గైడెడ్ మిసైల్స్ ద్వారా అటాక్ చేయడం జరిగింది. బహావల్పూర్ లో హఫీజ్ సయీద్ యొక్క మదర్సా ఉంటుంది, ఆ మదర్సాని అటాక్ చేయడం జరిగింది. I think దాని విజువల్స్ కూడా వచ్చాయి. So the messaging is, don't try to create trouble for us within India. We have the capability to strike you and strike you very hard and wherever we choose uh, to strike you, but we will be responsible in how we respond to you అన్న మెసేజింగ్ ఒకటి జరిగింది, ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు దౌత్యపరంగా కూడా మనం వాళ్ళని చెంప మీద కొట్టాము, కానీ ప్రపంచ దేశాలకన్నిటికీ మనం మనం ఒక రెస్పాన్సిబుల్ కంట్రీగా వాళ్ళకి జన నష్టం ప్రాణ నష్టం కాకుండా మనం ఒక ప్రతిస్పందన చేయడం జరిగింది. So that is important to notice అండి.
రెండు పుల్లారావు గారు, పుల్లారావు ఫైనల్గా ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉండే అవకాశం ఉంటుందంటారు?
రావు గారు చెప్పిందంతా విన్నా కాదన్ను, కానీ చూడాలి వాళ్ళు ఏ స్టెప్స్ తీసుకుంటారో దాని మీద ఆధారపడి ఉంటుంది కదా. వాళ్ళు నిశ్శబ్దంగా ఉండటానికి వీల్లేదు కదా. ఆ సైన్యం అక్కడ తినేసి పాకిస్తాన్ కంట్రోల్ చేసేది పాకిస్తాన్ సైన్యం. వాళ్ళు రియాక్ట్ అవ్వాలి. ఆ చైనా బలం ఉన్నది, వాళ్ళు రియాక్ట్ అవుతారు. వాళ్ళ ప్లాన్, నా అభిప్రాయం ఏంటంటే చైనాని ఇన్వాల్వ్ చేయాలి, చైనాని దింపాలి, చైనాని వాడుకోవాలి అని వాళ్ళకు ఉంటుంది కదా. సో మనం ఈవేళ రాబోయే నిమిషాల, రాబోయే గంటల వాళ్ళ రియాక్షన్ ఏంటో చూడాలి. రియాక్షన్ ఎంతవరకు వస్తుంది అది వారు చెప్పినట్టుగా మన స్ట్రాటజిక్గా వాళ్ళ టార్గెట్స్ ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో నోన్ టార్గెట్స్ అటాక్ చేశాం. అది ఎవరు తప్పు పడటానికి వీలు లేదు, ఎందుకంటే వాళ్ళు సరెండర్ చేయట్లేదు. అది కూడా మర్చిపోకూడదు. బాంబే రెండు వేల ఎనిమిదిలో అటాక్ చేసిన మెయిన్ ఫెలో మైండ్ తాహవ్వూర్ రానా ఇప్పుడు జైల్లో ఉన్నాడు భారతదేశంలో. సో టెర్రరిజం అనేది అమెరికాకు తెలుసు, పాకిస్తాన్ చేసే పనులు అన్ని దేశాలకు తెలుసు. కాబట్టి ఇప్పుడు దీంతో ఆగిపోతుందా అంటే నేను అనుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు రియాక్ట్ అవ్వాలి. వాళ్ళు రియాక్ట్ అవ్వకుండా ఉంటారా? వాళ్ళు ఎంత రియాక్షన్ చేస్తారు? ప్రొపోర్షనట్గా చేస్తారా, లేకపోతే ఏదో గొప్ప గొప్పగా చేసేస్తారా? చైనా వెళ్ళమంటారా? అవన్నీ మనకి రాబోయే నిమిషాల, రాబోయే గంటల బయటకు వస్తాయి. రియాక్షన్ మాత్రం వాళ్ళ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎంత రియాక్షన్? ప్రొపోర్షనట్ రియాక్షన్ అంటే వాళ్ళు చేశారు పర్వాలేదు, మనకేం అది డ్యామేజ్ అవ్వలేదు, భారతదేశం వదిలేస్తామా అంతవరకు అవుతే నెక్స్ట్ మనం ఆర్థిక వ్యవహారం పాకిస్తాన్ మీద తీర్చుకోవటం మొదలు పెట్టవచ్చు. అది అదేమిటి ఇదేమిటి సీరియస్గా వెళ్ళొచ్చు. సో మనం నాలాంటి వాటి కోరేది ఏంటంటే పాకిస్తాన్ దాని మీద రియాక్షన్ మినిమంగా ఉంటే మనకి మంచిది. ఎందుకంటే ఫుల్ స్కేల్ వార్, నా వ్యూలో ఫుల్ స్కేల్ వార్ ఒక దెబ్బతో యుద్ధం చేసే అన్ని యుద్ధాలు ఆగవు.
ఓకే
అది మనం వార్ టు ఎండ్ వార్స్, ఒక యుద్ధం చేసేస్తే అంటే మనం కేర్ఫుల్గా సమయాన్ని వాడుకొని నొక్కి పేషెంట్గా ఉంటేనే పాకిస్తాన్కి దెబ్బ. ఈవేళ భారతదేశం ఎక్కడ ఉన్నది పాకిస్తాన్తో కలిపితే ముప్పై సంవత్సరాల క్రితం ఎక్కడున్నాం, ముప్పై సంవత్సరాలు దాదాపు సమానంగా ఉన్నాం. ఇప్పుడు మనం బాగా అడ్వాన్స్ అయిపోయాం, సమయంతో దూరం దూరంగా వెళ్ళిపోతున్నాం. సో అది మనం కేర్ఫుల్గా చేసుకోవాలి. వాళ్ళ రియాక్షన్ ఈవేళ ఏమొస్తుందో ఎదురు చూడండి. దాన్ని బట్టి ఈ వార్ దారి ఆగిపోతుందా, ఇంకా టెన్షన్ పెరిగిపోతుందా, ఫుల్ స్కేల్ వార్ అవుతుందా, దానికి మనకి తెలుస్తాం.
రైట్ అండి, thank you అండి పుల్లారావు గారు. రైట్, భరత్ రెడ్డి గారు.